జయము కీర్తనలు జయ శబ్దముతో రయముగ పాడండి.
జయము జయమాయనులెండి.
జయమే క్రీస్తుని చరిత్ర ఎంతట జయమే మరణమున గూడా జయమే నిత్యమును.
సద్విలా.
యేసుక్రీస్తు ప్రభువొందిన జయమే ఎల్లవారికౌను.
కోరిన ఎల్లవారికౌను, వేడిన ఎల్లవారికౌను, నమ్మిన ఎల్లవారికౌను.
యేసు పేరేమి చిక్కులపైన వేసికొన్న జయము, జయమని వ్రాసికొన్న జయము.
సద్విలా.
జయము రాక పూర్వంబే జయమను జనులకు జయమౌను.
స్తుతించు జనులకు జయమౌను, స్మరించు జనులకు జయమౌను, ప్రకటించు జనులకు జయమౌను.
జయము జయమని కలవరించిన జయమే బ్రతుకెల్ల, ఇకనప జయ పదమే కల్లా.
సద్విలా.
అక్షయ దేహము దాల్చితివీవు ఆనందముందుమి.
నీవు ఆనందముందుమి.
లక్షల కొలది శ్రమలు వచ్చిన లక్ష్యము పెట్టకుమి, నీవు లక్ష్యము పెట్టకుమి.
సద్విలాస్.
వచ్చి వేసిన దేవుని సభకు చేరుదము రండి.
మనము చేరుదము రండి.
త్వరలో యేసును కలిసి కొని విని దొరలౌదము రండి, నిజముగ దొరలౌదము రండి.
సద్విలాస్.
జయము కీర్తనలు జయ శబ్దముతో రయముగ పాడండి.
జయము జయమాయనులెండి.
జయమే క్రీస్తుని చరిత్ర ఎంతట జయమే మరణమున గూడా జయమే నిత్యమును.
సద్విలాస్.
ఆమేన్.
పరలోకం
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధ పరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకం నెరవేరుచున్నట్లు భూమి నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మడల అపరాధం చేసిన వారిని క్షమించు ప్రకారం మా అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోని తేకము, కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. ప్రభు యేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం. ప్రభు యేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం. ప్రభు యేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అంధకార నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తన ఏకైక కుమారుని పాపగ్రాహిగా మన నిమిత్తం మార్చిన తండ్రైన దేవుని ప్రేమయు, శాపగ్రాహిగా మారి మనకు ఆశీర్వాద అంతస్తు ప్రసాదించిన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు కృపయు, ఆ సిలువను మనల్ని నిలువ చేస్తూ మనకు విలువను పెంచుతూ మన హృదయాలకు చలువ దయచేయు పరిశుద్ధాత్మ తండ్రి అన్యోన్య సహాయం, సహవాసం, నింపుదల, నడిపింపు, ఆదరణ కూడిన మనందరకు, మన కుటుంబీకులకు, మన మిషనుకు తోడై ఉండును గాక.
యేసు స్వామిని తలంచుకుంటూ మన నొసటి మీద శిలువ ముద్ర, విజయ ముద్ర, మన ధ్వజమై ఉన్న ముద్ర ధరించుకుందాం. శిలువ ముద్ర వేసుకుందాం. మీ అందరికీ మరణాత.